అబ్బాయిలు స్ట్రాంగ్ ఉంటే పిసికేదేం లేదు బ్రో, అమ్మాయిలు స్ట్రాంగ్ ఉండాలి పెళ్లి కావాలంటే. తన స్టీల్ రాడ్ లెక్క స్ట్రాంగ్ ఉంది.
నమస్తే నమస్తే, డైలాగ్ కరెక్ట్ సరిపోయిందని చెప్పాలి. ఎందుకంటే little heart cinema hero heroine లాగానే మా ఇద్దరు ఫ్రెండ్స్ Love story ఇది. 4 సంవత్సరాల జర్నీ అన్నమాట వీళ్ళది. ఇద్దరు సైడ్ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటారు. ఇక వీళ్ళిద్దరు వచ్చేసి మా కాలేజ్ మా క్లాస్మేటే, పక్క పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు. వీళ్ళ జర్నీ స్టార్ట్ అయింది కాలేజ్ లోనే. వీళ్ళ Love story వాళ్ళ ఇంట్లో ఎట్లా తెలిసిందంటే ఏముంది, కామన్ అందరూ తెలిసిందే కదా. ఇంట్లో పెళ్లి టాపిక్ వచ్చినప్పుడు వీళ్ళు రివీల్ చేసారు అనమాట. తర్వాత వాళ్ళ ఇంట్లో ఒప్పించి నచ్చ చెప్పి ఎన్నో చేసి తర్వాత ఒప్పుకురు అనమాట వాళ్ళ ఇంట్లో. అలా ఫేసెస్ లో చూస్తారు కదా, ఎంతో సంతోషం. మా దోస్తుగాడు అనుకుంటుండే ఇటు వీడియో తీసి ఏమో చేసేటట్టున్నాడని చెప్పి చూస్తుండు. ఏదో సామెత ఉంది కదా, మ్యారేజ్ వచ్చినా వామిటింగ్ వచ్చినా ఆపలేరు అని చెప్పేసి. కానీ ఇక్కడ మ్యారేజ్ కాదు, ఎంగేజ్మెంట్. సడన్ గా అయిపోయి మాకు ఎంగేజ్మెంట్ ఉందని చెప్పేసి. ఇక వాళ్ళ Love story చెప్పాలంటే ఒక సినిమా లెవెల్ స్టోరీ ఉందన్నమాట. అది మ్యారేజ్ అప్పుడు చెప్తా. దానికైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అదే మాకు సంతోషం. ఇంకేముంది, ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఫుల్ గా మేక కూర తగిలిచ్చినాం. ఇంకేముంది, జాతిరత్నాల్లాగా ఒక గిఫ్ట్ పట్టుకోకుండా వెళ్ళినాం, ఫోటో దిగినాం. నాకు తెలిసి నా వీడియోలన్నీ చిన్నపిల్లలే చూస్తారు. పిల్లలు ఫస్ట్ మీరు సక్సెస్ గారి తర్వాతనే అన్ని. రైట్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.